హలో అండి, నేను Shravani. Welcome back to our channel our life our wish. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమైతే సూపర్గా ఉన్నామండి. అమ్మ నాన్న వచ్చారు. ఇంకా అమ్మ నాన్న వస్తే వాళ్ళని చూడటానికి చుట్టాలు వస్తూ ఉంటారు కదా. ఇంకా చుట్టాలతో వంటలతో మా ఇల్లు అయితే సందడిగా బిజీ బిజీగా అయిపోతూ ఉన్నాయండి. రోజులైతే చాలా బిజీగా అయిపోతున్నాయి. అందుకే వీడియోస్ కూడా రెగ్యులర్గా పోస్ట్ చేయలేకపోతున్నాను. ఇవాళ ఏంటంటే మీతో ఒక విషయం అయితే షేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఇంక ఇది మా ఆఫ్టర్నూన్ లంచ్ ప్రిపరేషన్ అయితే చూపిస్తూ మీతో నేను మాట్లాడాలనుకున్న సింపుల్ విషయం అయితే మాట్లాడేస్తాను. సో సింపుల్ లంచ్ ప్రిపరేషన్ చూస్తూ నేను చెప్పే సింపుల్ మాటలు కూడా వినేసేయండి. ఇంకా మధ్యాహ్నం మా చిన్న పాపను స్కూల్ నుంచి తీసుకొస్తూ షుగర్ కేన్ జ్యూస్ ఇప్పుడు బాగా వస్తుంది కదా, ఇంకా నేను మా చిన్నమ్మాయి తాగేసి మా పెద్దమ్మాయికి అయితే అలా పార్సిల్ తెస్తాము. ఇంకా మా అమ్మాయి ఏమో ఎందుకమ్మా ఇంకొక గ్లాస్లో మళ్ళీ అది క్లీన్ చేయాలి వేస్ట్ కదా అని చెప్పి అదే ప్యాకెట్లో స్ట్రా వేసి ఇచ్చేసింది. ఐడియా బాగుంది కదా, ఇది కూడా one of the water savage అనిపించింది. హైదరాబాద్లో వాటర్ కష్టాలు అయితే మామూలుగా లేవండి. మాది అపార్ట్మెంట్ కదా, సో మాకు కూడా వాటర్ కష్టాలు అయితే ఉన్నాయి. వీలైనంత వరకు అందరూ వాటర్ని చాలా జాగ్రత్తగా వాడండి, వీలైనంత వరకు సేవ్ చేస్తూ ఉండండి. సో ఇవాళ లంచ్లోకి అయితే ఇదిగోండి సింపుల్గా పాలక్ రైస్ అయితే చేసేస్తున్నాను. సో వీడియోలో పాలక్ రైస్ చూస్తూ ఆడియోలో నా మాటలు కూడా వినేసేయండి. విషయం ఏంటంటే మన వాళ్ళు నన్ను అప్పుడప్పుడు అడుగుతూ ఉంటారండి, అక్క ఇన్ని పనులు బ్యాలెన్స్ చేసుకుంటూ ఎప్పుడు హ్యాపీగా ఎనర్జెటిక్గా ఎలా ఉంటున్నావు అని చెప్పి. నేను ఫాలో అయ్యేవి సింపుల్గా రెండే రెండు అండి. ఆ రెండు విషయాలు మీతో షేర్ చేస్తాను. మనందరం అంటే ఎవరు దీనికేం అతీతులు కాదు. ఫస్ట్ది ఏంటంటే కంపారిజన్. మనం మన లైఫ్ని లేదా మన లైఫ్ స్టైల్ని వేరే వాళ్ళతో కంపేర్ చేసుకోవడం, అక్కడే అన్నమాట అన్ని ప్రాబ్లమ్స్ స్టార్ట్ అవుతాయి. ఎంత చెట్టుకు అంతేగాలని మన పెద్దవాళ్ళు ఊరికే చెప్పలేదండి. పెద్దవాళ్ళు ఏం చెప్పినా, ఏ సామెతలైనా ఏవైనా చెప్పినా కూడా దానిలో చాలా పరమార్థం ఉంటుంది. ఒక్కసారి ఆలోచించుకున్నామంటే ఇప్పుడు మనం ఏదైనా సపోజ్ చీర కొనుక్కున్నాం అనుకోండి, మనకి చాలా ఇష్టపడి చీర కొనుక్కున్నాం, చాలా బాగుంటుంది, మనం చాలా హ్యాపీగా ఉంటాం. ఎప్పుడంటే మన పక్కన వాళ్ళు మనకన్నా కాస్ట్లీ చీర కొననంత వరకు, లేదా మన పక్కింటి వాళ్ళు వచ్చి అయ్యో నీ చీర కన్నా ఆమె చీర ఇంకా బాగుందమ్మా, అంచు ఇంకా బాగుంది అని అన్నంత వరకు, అంతే కదా. సో అట్లా మనం ఏంటంటే మన హ్యాపీనెస్ని వేరే ఎవరో వచ్చి స్పాయిల్ చేస్తే వెంటనే డిస్టర్బ్ అయిపోతాము. నేనైతే అలాంటి వాటికి అస్సలు తావివ్వను. నేను కొనుక్కున్నాను అంటే అది నాకు 100% నచ్చి కొనుక్కుంటాను. అది నాకు సూట్ అయినా సూట్ అవ్వకపోయినా నేను కట్టుకునేది నా కోసం కదా, ఎదుటి వాళ్ళ కోసం కాదు కదా. సో ఎదుటి వాళ్ళు నన్ను ఏమన్నా తక్కువ చేసి మాట్లాడాలన్నా లేదంటే నన్ను ఏమన్నా డిమోరలైజ్ చేయాలన్నా నేనైతే అస్సలు అవ్వనండి. చాలా వరకు అంటే ఇదివరకైతే అయిపోయేదాన్ని, నేను చాలా సెన్సిటివ్గా ఉండేదాన్ని. ఎవరన్నా ఏదన్నా అంటే అర్రే వీళ్ళు ఇలా అన్నారు ఎందుకు, నాలో ఏమన్నా ఇది ఉందా, అర్రే ఈ చీర బాగాలేదేమో, వాళ్ళు చెప్పింది నిజమేమో అనుకుని తెగ ఫీల్ అయిపోయేదాన్ని. అవన్నీ ఇప్పుడైతే ఇంకా నథింగ్ అనమాట నాకు.
అవన్నీ ఎక్స్పీరియన్స్ అయ్యాక రియలైజేషన్ వచ్చి ఇప్పుడు నేను చాలా స్ట్రాంగ్గా అయితే తయారయ్యాను. నేను కొనుక్కున్నది నా కోసం కదా, ఎదుటి వాళ్ళ కోసం కాదు కదా. సో నాకు నచ్చాలి, నాకు నచ్చి కట్టుకుంటాను కాబట్టి, నా సాటిస్ఫాక్షన్ కోసం కాబట్టి ఎదుటి వాళ్ళ మాటలు నేనైతే అస్సలు పట్టించుకోను. మెయిన్గా మనం ఈ కంపారిజన్ దగ్గరే చాలా వరకు డిస్ట్రాక్ట్ అయిపోతాము. మన లైఫ్ని వేరే వాళ్ళతో కంపేర్ చేసుకోవడం, మనం కొనుక్కున్న వస్తువుని వేరే వాళ్ళు కొనుక్కున్న వస్తువులతో కంపేర్ చేసుకోవడం, ఇలా వీటితోనే అన్ని ప్రాబ్లమ్స్ అయితే స్టార్ట్ అవుతాయి. సో స్టార్టింగ్లో చాలామంది అంటే మనకి తెలిసి తెలియని వయసులో అందరూ కంపేర్ చేసుకుంటూనే ఉంటారు. మనం కొంచెం ఏజ్ పెరిగే కొద్దీ, మనకు కొద్దిగా మెచ్యూరిటీ లెవెల్స్ వచ్చే కొద్దీ మనం అర్థం చేసుకుంటాం, మన లైఫ్ వేరు, మన లైఫ్ స్టైల్ వేరు, వాళ్ళది వేరు. మనకి కొన్ని ప్లస్లు ఉండొచ్చు, వాళ్ళకి కొన్ని మైనస్లు ఉండొచ్చు. సో అందరికీ అన్నీ ఇవ్వడు కదా దేవుడు, ఏదో ఒకటి పెడతాడు. అలా అని మనకి ఇవ్వలేదు కదా అని చెప్పి మనం ఇవ్వని వాటి కోసం తాపత్రయపడితే ఇచ్చిన వాటిని అయితే మర్చిపోకూడదండి. ఇప్పుడు యూట్యూబ్లో చాలామందిని చూస్తూ ఉంటాం కదా, వ్లాగింగ్ చేసేవాళ్ళైనా ఇంకెవరైనా కూడా, ఎవరైనా ఇంక్లూడ్ నేనైనా కూడా నా హ్యాపీ మూమెంట్స్, నేను హ్యాపీగా ఉంది అదే షేర్ చేయాలని చూస్తాను. సో దాని వెనకాల ఉండే కష్టాలు కానీ, లేదంటే నేను ఏదన్నా బాధపడిన విషయం కానీ ఇవేం చూపించను కదా. సో అట్లాగే చాలామంది వాళ్ళ హ్యాపీ మూమెంట్స్ని ఇవే షేర్ చేస్తారు. అవి చూసి అయ్యో మా లైఫ్ అలా లేదే, మా లైఫ్ అంత లగ్జరీగా లేదే అనుకుని చాలామంది ఫీల్ అయిపోతూ ఉంటారు. అవన్నీ చూసుకుని మనకి ఉన్నది మనం మర్చిపోతూ ఉంటాము. సో దాన్ని ఎంజాయ్ చేయకుండా లేని దానికోసం బాధపడటంతోనే మన టైం అంతా అయిపోతూ ఉంటుంది. సో నేను ఆ విషయంలో అయితే గట్టిగా రియలైజ్ అయ్యాను, చాలా స్ట్రాంగ్గా ఉంటాను. నా లైఫ్ నాదే, ఎవరితో కంపేర్ చేసుకోను. చాలామందికి లేని హ్యాపీనెస్, చాలా ప్లస్ పాయింట్స్ నాకున్నాయి. సో వాటిని చూసుకుని నేను మురుసుకుంటాను, హ్యాపీగా ఉంటాను, స్ట్రాంగ్గా ఉంటాను. ఇదైతే నేను థంబ్ రూల్ అంటారు కదా, అట్లా పెట్టుకున్నాను. ఈవెన్ నా పిల్లలకు కూడా నేను అదే చెప్తాను, మనకున్నవి చాలామందికి లేవమ్మా, అట్లా మనం ఉన్న దానిలో మంచిని చూసుకుని ఆ ప్లస్ని చూసుకుని హ్యాపీగా ఫీల్ అవ్వాలి. అట్లా అని నెక్స్ట్ స్టెప్కి వెళ్లకుండా ఉండకూడదు. అంటే ఉన్నదాంతో హ్యాపీగా ఫీల్ అవుతూ ఫర్దర్గా మనం ఇంకొంచెం ముందుకెళ్ళటానికి ఏం చేయాలని ఆలోచించుకుంటూ ఉండాలని నాకు నేను చెప్పుకుంటాను, అలాగే పిల్లలకు కూడా చెప్తూ ఉంటాను. సో అలా ఈ కంపారిజన్ అన్నదాన్ని మనం కొంచెం కంట్రోల్లో ఉంచుకుని బ్యాలెన్స్ చేసామనుకోండి, మన లైఫ్ ఆల్వేస్ హ్యాపీగా ఉంటుంది. నెక్స్ట్ ఏంటంటే కాంప్లిమెంట్స్. దీనికి ఎవ్వరూ అతీతులు కాదండి, అందరూ అవి కోరుకుంటారు, ఈవెన్ చిన్నవాళ్ళ నుంచి ముసలి వాళ్ళ వరకు. అది మానవ సహజం అన్నట్టు మనలో రిలీజ్ అయ్యే హార్మోన్స్ని బట్టి అలా ఉంటూ ఉంటుంది. మెయిన్గా మగవాళ్ళ కన్నా ఆడవాళ్ళకి ఎక్కువ ఉంటుంది ఆ కాంప్లిమెంట్స్ అన్న ఆశ. I mean ఎదుటి వాళ్ళు మనల్ని కాంప్లిమెంట్ చేయాలి, మనం చేసే వర్క్ని గుర్తించాలి, లేదా మనం కట్టుకున్నప్పుడు వేసుకున్నప్పుడు దీన్ని బాగుంది అని చెప్పాలని ఎక్స్పెక్ట్ చేస్తాము. కంపేర్ టు జెంట్స్ కన్నా లేడీస్లో ఇది ఎక్కువ ఉంటుంది, మీరు కూడా అబ్జర్వ్ చేయండి.
కొంతవరకు బాగానే ఉంటుంది కాంప్లిమెంట్స్ ఎక్స్పెక్ట్ చేయడం. చేసిన ప్రతి పనిలోనూ కాంప్లిమెంట్స్ కావాలంటే ఇంక అక్కడే మనకి స్టార్ట్ అయిపోద్ది అనమాట. మనం చేసిన పనిని మనమే హ్యాపీగా ఫీల్ అవ్వకుండా ఉండడం. ఇప్పుడు మనం ఏదో వంట చేస్తాము, చేసినప్పుడు ప్రతిసారి హస్బెండ్ ఇది బాగుంది, ఇది ఎక్స్ట్రాడినరీగా ఉందని చెప్పి అయితే చెప్పలేరు కదా. ఏదన్నా వంట చేసినప్పుడు ఫస్ట్ టైం బాగా వచ్చిందనుకోండి, చాలా బాగుంది, చాలా బాగా చేసావు అంటారు. ప్రతిసారి అలాగే చేసాం కదా అని ప్రతిసారి అవే కాంప్లిమెంట్స్ అయితే ఎక్స్పెక్ట్ చేయలేం కదా. సో అట్లా అనమాట. మనం చేసే ప్రతి పనిని ఎదుటి వాళ్ళు పొగడాలి, గుర్తించాలి అని అయితే ఎక్స్పెక్ట్ చేయకూడదు. మనం అలా చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఉన్న దానిలో కొంచెం యూనిక్గా చేయాలి, మనకంటూ ఒక గుర్తింపు ఉండేలాగా. ఆటోమేటిక్గా పైకి చెప్పినా చెప్పకపోయినా లోపలైతే వాళ్ళ ఇంటర్నల్గా అయితే వాళ్ళు ఖచ్చితంగా మనల్ని ప్రైజ్ చేస్తూ ఉంటారు. కొన్ని విషయాల్లో మన గుర్తింపుని ఇంట్లో వాళ్ళకన్నా కూడా బయట వాళ్ళు గుర్తించి ప్రైజ్ చేస్తూ ఉంటారు. అలాంటప్పుడు మన ఇంట్లో వాళ్ళు మనల్ని గుర్తించట్లేదే అని చెప్పి కుంగిపోకూడదు. వాళ్ళు పైకి చెప్పకపోయినా వాళ్ళకి తెలుసు మనం ఏంటో, మన వర్క్ ఏంటో. కొంతమంది ఫ్రెండ్స్ కానీ బయట రిలేటివ్స్ కానీ నువ్వు బాగా చేస్తావు, ఇది బాగా చేస్తావు, నీకు ఇది బాగుంది, అది బాగుంది అనేసరికి అరే మా ఇంట్లో ఎవ్వరూ నన్ను ఇలా పొగడరు, బయట వాళ్ళు మాత్రం పొగుడుతున్నారు అనుకుని అదొక రకంగా బాధపడుతూ ఉంటాము. సో అదండి, ఈ కాంప్లిమెంట్స్ ఎక్స్పెక్ట్ చేయడం అన్నది కూడా మన లైఫ్ మీద చాలా ఎఫెక్ట్ ఉంటుంది. చేసిన ప్రతి పనిని అందరూ గుర్తించాలి, పొగడాలి అని కాకుండా మన పనిని మనం చేసుకుంటూ వెళ్ళిపోవటమే. గుర్తింపు వచ్చిన రోజు గుర్తింపు వస్తుంది, లేదంటే మనకి పని చేసిన సాటిస్ఫాక్షన్ మనకు ఉంటుంది కదా. ఎదుటి వాళ్ళు గుర్తించి పొగిడేదానికన్నా మనం చేసిన వర్క్ మనకి నచ్చేలా ఉన్న దానిలో బెస్ట్ ఇచ్చేలా చేసామనుకోండి, ఆ ఆత్మసంతృప్తి అంటారు కదా, అది 100% మనకైతే దక్కిద్ది. కొంతమంది ఉంటారు కాంప్లిమెంట్స్ ఇచ్చినా అయ్యయ్యో అవునా, లేదు లేదు నేను ఇంకా ఇందులో ఇది ఉంది, ఇంక ఇది అది బాగా చేసి ఉండాల్సింది, నేను ఇంక ఇది పర్ఫెక్ట్గా చేయలేదని అనుకునే వాళ్ళు ఉంటారు. ఎందుకంటే నేను కూడా దానికి మినహాయింపు కాదు. ఎవరన్నా ఏదన్నా కాంప్లిమెంట్ ఇచ్చారనుకోండి, ఇది వరకు, ఇప్పుడు కాదు నేను చెప్పేది, అయ్యో అవునా ఇంకొంచెం బాగా చేసి ఉండాల్సిందేమో, ఇంకా పర్ఫెక్ట్గా రాలేదనిపిస్తుంది, లేదంటే ఇంకా బాగా సర్దుకోవాల్సిందేమో, ఇది డస్టీగా ఉంది, ఇలా నేను ఇచ్చేదాన్ని అనమాట. మా హస్బెండ్ నాకు ఎన్నోసార్లు క్లాస్ పీకరు, ఎదుటి వాళ్ళు ఏదన్నా కాంప్లిమెంట్ ఇచ్చినప్పుడు అవునా thank you అని చెప్పి తీసుకో, అంతేగాని అయ్యో అవునా ఇక్కడ డస్ట్ ఉంది, ఇంకా నేను ఇంకా చేయలేదు, ఇంకా కొంచెం క్లీన్ చేయాల్సింది, ఇలాంటివి కాదు. ఎందుకంటే ఎదుటి వాళ్ళు ఇచ్చినప్పుడు తీసుకోవాలి ఆ కాంప్లిమెంట్ అన్నది, అంతేగాని మనల్ని మనం తక్కువ చేసుకోకూడదని మా హస్బెండ్ నాకు చాలా, ఇదనే కాదు చాలా విషయాల్లో ఆయన నన్ను స్ట్రాంగ్గా నిలబెట్టారు, చాలా మోటివేట్ చేస్తూ ఉంటారు నన్నైతే. మా చుట్టాల్లో కూడా అంటూ ఉంటారు చాలామంది, పెళ్ళికి ముందు శ్రావణి చాలా సైలెంట్గా ఉండేది, అసలు చాలా కామ్గా అన్నట్టు ఉండేది, ఇప్పుడు ఎలా ఇంత ధైర్యంగా ఇంత స్ట్రాంగ్గా ఉంటుందని చాలామంది అంటూ ఉంటారు. సో నా ధైర్యానికి, నా స్ట్రాంగ్నెస్కి, నా విల్ పవర్కి అన్నిటికీ మూలం అయితే మా హస్బెండేనండి. చాలా బాగా మోటివేట్ చేస్తూ ఉంటారు, తెలియని విషయాలు చెప్తూ ఉంటారు, ఎలా ఉండాలి, ఎలా స్ట్రాంగ్గా ఉండాలి అన్నది మాత్రం నాకు ఆల్వేస్ ఆయన చెప్తూనే ఉంటారు.
గరికపాటి గారు అనుకుంటా, ఎక్కడో నేను ఒక ప్రహసనాలు చెప్తూ ఉంటారు కదా, అందులో విన్నాను. ఆడవాళ్ళు పిల్లలు పుట్టాక పిల్లల్ని చూసుకుని చాలా ధైర్యంగా ఉంటారని చెప్పి చెప్పారు. నాకేమనిపిస్తుంది అంటే ఆ పిల్లలు పుట్టే ప్రాసెస్లో ఆ 9 నెలల కష్టం, డెలివరీ అయ్యేటప్పుడు మనం పడే ఆ లేబర్ పెయిన్స్ ఇవన్నీ మనల్ని స్ట్రాంగ్గా చేస్తాయి అనిపిస్తుంది. అంటే పిల్లలు కాదు, ఈ 9 నెలల జర్నీ మనం మెయిన్గా నార్మల్ డెలివరీ అయినప్పుడైతే ఆ నొప్పులు భరించిన వాళ్ళకి తెలుస్తుంది పునర్జన్మ అంటే ఏంటో. అలా ఆ నార్మల్ డెలివరీని జయించి వచ్చిన వాళ్ళకైతే అసలు లైఫ్ ఇక ఏ ప్రాబ్లం వచ్చినా కూడా మనకి నథింగ్, ఇంతకన్నా మనకి ఇంకా పెద్ద కష్టమేమీ రాదు, ఇంత చూసిన వాళ్ళం మనకి ఏదన్నా చేయగలం, ఏదైనా నథింగ్ అనిపిస్తుంది. నాకైతే అదే అనిపించింది. నేను నార్మల్ డెలివరీ అయ్యి నా పిల్లలకి బర్త్ ఇచ్చాక అసలు ఇంత పెయిన్స్ నేను తీసానా, నేను ఇంత కష్టపడగలనా, ఇంత చేశానంటే అసలు నా పవర్ అది నాకు, I mean నా ధైర్యం కానీ అది కానీ నాకే ఆశ్చర్యంగా అనిపించింది. చూసారా అండి, నేను ఇలా మాట్లాడుతూనే ఉన్నాను. నా లంచ్ ప్రిపరేషన్ అయింది, లంచ్ తినడం కూడా అయిపోయింది. నెక్స్ట్ వ్లాగ్ కూడా వచ్చేస్తుంది. ఇంక ఈ పాయింట్ మీద నెవర్ ఎండింగ్ లాగా మాట్లాడుకుంటూనే వెళ్ళొచ్చు. మెయిన్గా నేను చెప్పాలనుకున్నది ఏంటంటే మన లైఫ్ని ఎవరితోనూ కంపేర్ చేసుకోవద్దు, మనకి మనమే యూనిక్గా ఉండాలి. అలాగే కాంప్లిమెంట్స్ కోసం ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోవద్దు. అలాగే అందరూ మనకి నచ్చాలి, మనం అందరికీ నచ్చాలి అన్న ఇది మాత్రం పెట్టుకోవద్దు. మనకు అందరూ నచ్చరు, మనం అందరికీ నచ్చం రియాలిటీలో. సో మన లైఫ్ మనలాగా బతుకుదాము, ఎవరితోనూ పోటీ పడకుండా, వాళ్ళతో కంపేర్ చేసుకోకుండా హ్యాపీగా లైఫ్ లీడ్ చేసేయడమే. ఇదేనండి నా లైఫ్ మంత్ర అయితే. సో మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం నెక్స్ట్ వ్లాగ్లో. Thank you so much for watching అండి. బాయ్.